నమస్కారం నమస్కారం డాక్టర్ భార్గవ్ ఇప్పుడు మనసు కుదుట పడిందా మంచి మూడ్ లో ఉన్నట్టున్నావు ఈ ఎక్సెస్ అందం ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవచ్చా అమ్మా రోజు మిల్క్ తాగడానికి మీ ఏరియాకే వస్తున్నానమ్మా కమ్ ద సూన్ యా ఇన్ ద హోమ్ అలోన్ కమింగ్ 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 ఒక్క నిమిషంలో వచ్చేస్తాను ఓకే అక్క కాలేజ్ బస్ మిస్ చేసుకున్నావు ఎగ్జామ్ టైం అయింది మమ్మల్ని కొంచెం డ్రాప్ చేయవా ప్లీజ్ అక్క ప్లీజ్ ఓకే ఓకే కమ్ థాంక్స్ అక్క ఏ ఎగ్జామ్ ఎకనామిక్స్ అక్క వాట్ ఫాస్ట్ హాయ్ ఆరోగ్యరాజ్ యూనివర్సల్ గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ విజయ్ భార్గవ్ లేదు నేను ఒకటి భార్గవ్ మరి విజయ్ ఇక్కడ అదే నేను ఆల్రెడీ పోలీసులకి ఇన్ఫార్మ్ చేశాను అతని గురించి నాకు తెలియదు శనలా మీ అమ్మ పెద్దమ్మ గుడికి వెళ్ళింది అండ్ యో గర్ల్ ఫ్రెండ్ తారా నక్లీశ్వరుడు డ్రైవింగ్ ఇట్స్ అ నార్మల్ సిచ్యువేషన్ ఫర్ అ నార్మల్ పర్సన్ పట్నా లాంటి ఒక పర్సనాలిటీ లోపలికి వచ్చాడు సీరియస్ సిచ్యువేషన్ ఎవరో కత్తి చూపించి బెదిరిస్తున్నారు త్రీ టూ వన్ అమ్మ ఆడియో విన్నావుగా ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ వీడియో చూడు చూడు ఏం చేద్దాం అనుకుంటున్నాం ముప్పై ఏడో వయసులో అందరికీ వచ్చేది కన్ఫ్యూషన్ అమ్మా లేక గర్ల్ ఫ్రెండ్ హే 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 ఏంటి వాళ్ళని కాపాడబోతున్నావా నువ్వేవైనా సూపర్ మ్యానా లేక స్పైడర్ మ్యాన్ యో జస్ట్ ఫ్యామిలీ మ్యాన్ మిస్టర్ పార్కా వాళ్ళని కాపాడాలంటే ఈ నిమిషం నా వల్ల మాత్రమే అవుతుంది అక్కడ రెండు ప్రాణాలు ఉన్నాయి ఇప్పుడు నీకు కోపం వచ్చినా నాకు కోపం వచ్చినా నష్టం నీకే ఇదేంటి ఇందులో సర్జికల్ లైఫ్ వచ్చి ఫైవ్ మినిట్స్ లో మీ అమ్మ గర్ల్ ఫ్రెండ్ ఇద్దరు కావాలి విజయ్ కావాలి నిన్ను వాడు వచ్చాడు వాడు వచ్చే వరకు నేను ఇప్పుడు కొడతాను ఎనిమే ఇవాళ మీ అమ్మ గర్ల్ ఫ్రెండ్ ఇద్దరు భద్రంగా వస్తారు రోజు వచ్చేస్తారు బట్ రేపు అమ్మా నా నేను నీకు ఒక బిడ్డనేగా నా మరి నాన్నకి ఏం కూసావురా నువ్వు నీ నాన్నని అనుమానిస్తున్నావా ఆయన ఒక శ్రీరామ చెప్తుంటారా నేను వట్టేసి చెప్తున్నా ఆ జెరాక్స్కి మీ నాన్నకి ఏ సంబంధం లేదు సరే సరే పారుగో ప్లీజ్ ఆ రోజు జరిగింది కొంచెం ఆలోచించి చెప్పవా ఏదైనా క్లూ దొరుకుతుందేమో చూద్దాం నా మైండ్లో ఉన్నది ఒకే ఒక్క మొహం అది కూడా నా మొహం కానీ అది నా ఎదురుగా ఉంది వా నన్ను కొట్టిపట్టేసాడు ఇంకొకడు మోసుకెళ్ళాడు

ఏంటమ్మా టైట్గా ఉన్నావు అన్న తీసుకో అవును బాబు నేను వెళ్ళొస్తా వచ్చేసారా వెంకటేశ్వర్ కొంచెం వంగిరండి మీరు పొడుగు కదా మేము వస్తున్నాం అని తెలిసిన ఇంద్రజాలకుడికి ఎందుకు వస్తున్నావో కూడా ఉండాలి మరి గ్రాండ్ విజిట్స్ ఇండియాలో మొత్తం స్టీఫన్ వాడు ప్రాణాలతో లేడు చంద్ర చచ్చిపోయాడు నేనే ఇప్పుడు ఇండియాలో బతికున్న ఒకే ఒక్క గ్రాండ్ రిజార్ట్ ఇద్దరు ఇద్దరు ఒకటి నేను నా బిడ్డ విజయ్ హీఈ్ ఆల్సో ఈ గ్రాండ్ రిజార్ట్ లోకంలోనే మా సింపుల్ విజయసార్ ఇప్పుడు ఎక్కడున్నారు ఏంటి లేట్ అబ్బాబ్ చాలే ఊరుకోవయ్యా నీకు హెల్పర్ గా ఆయన కాంపౌండర్ గా పనిచేయటం మెదడు మిక్సీలో వేసినట్టున్నారు చూడు విజయ్ చూడమ్మా విజయ్ ఏదో ఒక రోజు భార్గవును పట్టుకుని నువ్వే అనుకుని విజయ్ అని పిలుస్తాను అప్పుడు మన ఇద్దరికి కిలాకి డుమ్మే సరే నా సరే నా కోపడుకోవచ్చు ఓకే సారీ చెప్ప నువ్వు నువ్వు చేసే నేరాలకి నేను బరికాల్సి వచ్చింది నువ్వు చెప్పాలనుకున్న వాళ్ళు నా కుటుంబాన్ని వెంటాడుతున్నారా ఎవరో నువ్వు చెప్పరా ప్లీజ్ బార్గవ్ నా మాట అన్న ఎవరు నువ్వు అతను ఎవరో తెలుసుకునే ముందు మొదట నువ్వెవరో తెలుసుకో महीने की गर्भवती और मर्दों के बीच में धड़क चली आ रही है तुम्हें डर नहीं लगता किस पे बाजी खेलनी है बड़े भाई पे या छोटे पे पति मेरा पति दड़ा पति गांव से है तेरा पति हाँ। तेलुगु नाडु। ओ मद्रासी मद्रासी नहीं पलनाटी सिमह पौरशाला ये तेरा तेलुगु वाला कुश्ती में क्या कर लेगा <laughs> तेलुगु अभी देखो ना अब रणवीर నా మొగుడు ఏటా జరిగే ఎట్ల పందాల్లో ఎదురులేని ఏకైక వీరుడు అదరగొట్టడానికి అడుగు అడుగుపడతాడు ఎన్టీఆర్ లాంటి మూడు దెబ్బలు తిన్నాకే కొట్ట మొదలెడతాడు మూడు దెబ్బలు తిన్నాక దెబ్బకి దెబ్బ తీస్తాడన్నా ఇప్పుడు ఆడు నాలుగు సార్లు కొట్టాడు మీ అన్న కుస్తీలో వీక్ వదిన అన్న మ్యాథ్స్ లోనే వీక్ సరిగ్గా లెక్కెట్టుండడు అన్న నాలుగు అయిపోయినా నీ దెబ్బ ఎంత వాళ్ళకి తెలియాలన్నా మూడే కదా నాలుగన్నా ये भी गया